ఓం శ్రీ గురుభ్యో నమః. నేను మీ Bommadevara Naga Kumari. ప్రేక్షకులకు ముందుగా నమస్సుమాంజలి. ఈ వీడియోలో మనం వృషభ రాశి జాతకులపై గురుగ్రహ సంచార ప్రభావం గురించి తెలుసుకుందాం. దేవానాంచ ఋషీణాంచ గురుకాంచన సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం. నవగ్రహాలన్నింటిలోకి అత్యంత శుభకర గ్రహం గురుగ్రహం. దేవగురువుగా పరిగణించే ఈ గురువు రాశిచక్రంలోని ఒక్కొక్క రాశిలో ఒక సంవత్సర కాలం పాటు సంచరిస్తూ సకల శుభాలను విస్తరింపచేస్తాడు. ఈ గురువు రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం మే నెల ఒకటవ తారీఖున మేషరాశి నుంచి వృషభ రాశిలోకి ప్రవేశించి ఈ వృషభ రాశిలోనే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మే నెల పదమూడవ తారీఖు వరకు, అంటే దాదాపుగా ఒక సంవత్సర కాలం పాటు సంచరిస్తాడు. గురువు వృషభ రాశిలో రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం అక్టోబర్ నెల తొమ్మిదవ తారీఖు నుంచి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఫిబ్రవరి నెల నాలుగవ తారీఖు వరకు వక్రగమనంలో సంచరిస్తాడు. ద్వాదశ రాశులపై ఈ గురుగ్రహ సంచార ప్రభావాన్ని తెలుసుకోబోయే ముందుగా మనం కొన్ని విషయాల్ని దృష్టిలో ఉంచుకోవాలి. గురువుకి రెండు స్వక్షేత్రాలున్నాయి, ధనురాశి, మీనరాశి. కాలపురుషుని సహజ రాశి చక్రంలో తొమ్మిది పన్నెండు స్థానాలు గురు స్వక్షేత్రాలు. తొమ్మిదవ స్థానం భాగ్యాన్ని, పూర్వపుణ్యాన్ని, అదృష్టాన్ని సూచిస్తే పన్నెండవ స్థానం ఆధ్యాత్మికతను సూచిస్తుంది. గురువు కర్కాటక రాశిలో ఉచ్చస్థితిని పొందుతాడు. అగ్నితత్వ రాశి చరరాశి అయిన మేషరాశిని వదిలి గురువు భూతత్వ రాశి స్థిరరాశి అయిన వృషభ రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. సుమారుగా పన్నెండు సంవత్సరాల తర్వాత గురువు ఈ వృషభ రాశిలో సంచరించబోతున్నాడు. సహజ చక్రంలో ఈ వృషభ రాశి ద్వితీయ రాశి కావటం వల్ల వాక్కుకి, నిల్వధనానికి, కుటుంబానికి ప్రాతినిధ్యం వహిస్తుంది. వీటన్నింటికీ కారకగ్రహమైన గురువు వీటిని వృద్ధి చెందిస్తాడు. గురువు స్థితి మాత్రమే కాదు, దృష్టిలు కూడా చాలా ముఖ్యమైనవి. మిగిలిన గ్రహాలలాగా గురువుకి సప్తమ దృష్టితో పాటుగా రెండు విశేష దృష్టిలు కూడా ఉన్నాయి. తానున్న భావాన్ని నుంచి గురువు పంచమ భావాన్ని, నవమ భావాన్ని వీక్షిస్తాడు. అంటే వృషభ రాశిలో స్థితి చెందిన ఈ గురువు దృష్టి కన్యారాశి, వృశ్చిక రాశి, మకర రాశి వారిపై ఉంటుంది. గురు దృష్టి వల్ల కన్యారాశి వారిలో కరుణ ఏర్పడుతుంది. వృశ్చిక రాశి వారికి చక్కటి ఆరోగ్యం వృద్ధి చెందుతుంది. మకర రాశి వారు సరికొత్త వ్యక్తులుగా రూపాంతరం చెందుతారు. గురుగ్రహ కారకత్వాల గురించి తెలుసుకుందాం.
ఐశ్వర్యం, ధనం, బ్యాంకింగ్, ఆర్థిక ఎదుగుదల, కుటుంబం, విద్య, పాండిత్యం, బోధన, వాగ్ధోరణి, సంతానం, ధర్మం, దాతృత్వం, ఆశావహ దృక్పథం, రాజగౌరవం, విజ్ఞానం, వివేకం, ఆధ్యాత్మిక జీవన ప్రవృత్తి, అదృష్టం, ధర్మ సంస్థలు, ధ్యానం, విదేశీయానం మొదలైన అంశాలకు గురువే కారకత్వం వహిస్తాడు. అంతేకాదు, గురువు గృహకారకుడు కూడా. ఇక ప్రత్యేకించి స్త్రీ జాతక విషయానికి వస్తే వివాహకారకుడు గురువు. గురువు నక్షత్రాలైన పునర్వసు, విశాఖ, పూర్వభాద్ర నక్షత్ర జాతకులకు గురువు యొక్క దశాంతర దశలు జరుగుతున్న వారికి మనం చెప్పుకుంటున్న ఈ ఫలితాలు మరింత ప్రభావవంతంగా వర్తిస్తాయని చెప్పుకోవచ్చు. ఈ వీడియోలో మనం వృషభ రాశి జాతకులపై గురుగ్రహ సంచార ప్రభావం ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం. వృషభ రాశి అధిపతి శుక్రుడు. వృషభ రాశి జాతకులకు గురువు అష్టమాధిపతి మరియు లాభాధిపతి. ఈ రాశి జాతకులకు గురువు లగ్న భావంలోనే స్థితి చెందుతున్నాడు. గురువు లగ్నంలో దిగ్బలం పొంది ఈ భావాన్ని మరింత ప్రభావితం చేసి ఈ రాశి జాతకులకు సకల శుభాలని విస్తరింపచేసి మరీ ఇస్తాడని చెప్పుకోవచ్చు. వీరికి అన్ని విధాలుగా అదృష్టం కలిసి వస్తుంది. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఆర్థికాభివృద్ధి, వృత్తి ఉద్యోగాల్లో అభివృద్ధి ఉంటాయి. ఉద్యోగరీత్యా విదేశీయానం చేయాల్సి కూడా రావచ్చు. వీరు శుభ కార్యక్రమాల్లో తరచుగా పాలు పంచుకుంటారు. కష్టతరమైన పనుల్ని కూడా సులువుగా చేయగలుగుతారు. వీరిలో అనారోగ్య సమస్యలు తగ్గుముఖం పడతాయి. రోగనిరోధక శక్తి పెరుగుతుంది. వృషభ రాశిలోని గురువు తన పంచమ దృష్టితో కన్యారాశిని, అంటే ఈ రాశి వారి పంచమ భావాన్ని, సప్తమ దృష్టితో వృశ్చిక రాశిని, అంటే ఈ రాశి వారి సప్తమ భావాన్ని, నవమ దృష్టితో మకర రాశిని, అంటే ఈ రాశి వారి నవమ భావాన్ని ప్రభావితం చేస్తాడు. గురువు పంచమ భావాన్ని వీక్షించడం వల్ల ఈ రాశి జాతకులు ఇదివరలో పెట్టిన పెట్టుబడుల ద్వారా ఇప్పుడు చక్కటి లాభాల్ని పొందుతారు. షేర్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టడం వల్ల కూడా లాభాల్ని ఆర్జిస్తారు. స్పెక్యులేషన్ కలిసి వస్తుంది. అయితే పెద్ద మొత్తాల్లో పెట్టుబడులు పెట్టేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. వీలైతే నిపుణుల సలహా సంప్రదింపుల్ని తీసుకోవాలి. ఈ రాశి జాతకుల ఆలోచన విధానం మెరుగవుతుంది. వీరి కార్యనిర్వహణ సామర్థ్యం పెరుగుతుంది. ఈ రాశికి చెందిన విద్యార్థులు ఉన్నత విద్యని ఆర్జిస్తారు. ఉన్నత చదువుల కోసం విదేశాలకు వెళ్ళాలనుకుంటున్న వారికి వీసా సులువుగా లభిస్తుంది. ఇప్పటికే విదేశాల్లో ఉన్నత విద్యని ఆర్జిస్తున్న విద్యార్థుల ప్రతిభ వెలుగులోకి వస్తుంది. గురువుల గుర్తింపు లభిస్తుంది.
ఈ రాశి జాతకులకు ప్రేమ వ్యవహారాలకు కూడా కాలం అనుకూలంగా ఉంది. యువతీ యువకులు ప్రేమలో పడతారు. ఇప్పటికే ప్రేమలో ఉన్నవారు పెళ్లి చేసుకుంటారు. ఇకపోతే ఈ రాశి జాతకులకు సంతాన యోగం కూడా ఉంది. ఎప్పటి నుంచో సంతానం కోసం ఎదురుచూస్తున్న దంపతులకు చక్కటి సమయం ఆసన్నమైందని చెప్పుకోవచ్చు. అధునాతన సాంకేతిక విజ్ఞానం ద్వారా అంటే ఐవీఎఫ్, సరోగసీ లాంటి పద్ధతుల ద్వారా సంతానాన్ని పొందాలనుకుంటున్న వారు ఆ ప్రయత్నాల్ని మొదలుపెట్టుకోవచ్చు. ఇప్పటికే సంతానం ఉన్న జాతకులు తమ సంతానంతో చక్కటి సమయాన్ని గడుపుతారు. వారితో అనుబంధం మెరుగవుతుంది. సంతాన అభివృద్ధి ఉంటుంది. ఇకపోతే గురువు వీరి సప్తమ భావాన్ని వీక్షించటం వల్ల ఎప్పటి నుంచో వివాహ ప్రయత్నాలు చేస్తున్న అవివాహితులకు కోరుకున్న సంబంధాలు కుదురుతాయి. వివాహాలు జరుగుతాయి. ఇదివరలో అభిప్రాయ భేదాల వల్ల విడిపోదామనుకున్న దంపతులు కూడా భేదాభిప్రాయాలు మర్చిపోయి తిరిగి ఒక్కటయ్యే అవకాశం ఉంది. దంపతుల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. భాగస్వామ్య వ్యాపారస్తులకు ఇది అనువైన సమయం. ఎప్పటి నుంచో వ్యాపారం ఆరంభించాలని కలలు కంటున్న జాతకులు కొత్త వ్యాపారాలు ఆరంభిస్తారు. ఈ సమయంలో భాగస్వామ్య వ్యాపారాలు, వ్యాపార రీత్యా చేసే ప్రయాణాలు కలిసి వస్తాయి. గురువు ఈ జాతకుల నవమభావాన్ని వీక్షించటం వల్ల వీరి తండ్రి గారి అనారోగ్య సమస్యలు తగ్గుముఖం పడతాయి. తండ్రి గారితో అనుబంధం పెరుగుతుంది. తండ్రి గారి సహాయ సహకారాలు, ఆశీస్సులు పుష్కలంగా లభిస్తాయి. వీరు దూర ప్రయాణాలు చేస్తారు. వీరిలో ఆధ్యాత్మిక భావనలు వెల్లివిరుస్తాయి. పుణ్యక్షేత్ర సందర్శన, తీర్థయాత్రలు, నదీ స్నానాలు చేస్తారు. ఈ రాశి జాతకులకు లగ్నంలోని గురువు ఎన్నెన్నో శుభ ఫలితాలను ఇచ్చినప్పటికీ వీరిలో ఈ గురు సంచార సమయంలో కొన్ని సమస్యలు అంటే సైడ్ ఎఫెక్ట్స్ కూడా తలెత్తే అవకాశం ఉంది. లగ్న గురువు వల్ల ముందుగా ఈ రాశి జాతకులకు బరువు పెరిగే అవకాశం కనిపిస్తుంది. అదేవిధంగా మధుమేహ వ్యాధి లేదా డయాబెటీస్ బార్డర్లో ఉన్నవారికి ఈ సమయంలో ఆ వ్యాధి బయటపడే అవకాశం ఉంది. కాబట్టి ఆహార నియమాల్ని పాటిస్తూ తప్పనిసరిగా ప్రతిరోజు వ్యాయామం చేస్తూ అధిక బరువుని నియంత్రించుకోవాలి. ఇదే విధంగా గురువు వక్రించిన సమయంలో కూడా కొన్ని చిన్న చిన్న సమస్యల్ని ఎదుర్కోవాల్సి రావచ్చు. ముఖ్యంగా సంతానానికి చిన్నపాటి అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా ప్రేమికుల్లోనూ దంపతుల్లోనూ అపార్థాలు తలెత్తే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విషయాల్లో అప్రమత్తంగా ఉండాలి. మరిన్ని సత్ఫలితాలని పొందటానికై ఈ రాశి జాతకులు వీలైనంతలో సమాజానికి సేవ చేయాలి. జ్యేష్ఠ సోదరుల్ని, పెద్దవారిని గౌరవించాలి. గురుస్వరూపమైన దక్షిణామూర్తి స్తోత్రం కానీ గురుగ్రహ స్తోత్రం కానీ ప్రతిరోజు పారాయణం చేసుకోవాలి. గురుగ్రహ అనుగ్రహ ప్రాప్తిరస్తు. స్వస్తి.